తెలంగాణలో ధరణి కమిటీ మరింత దూకుడు పెంచింది. సెక్రటేరియట్లో మరొకసారి సమావేశమైన ధరణి కమిటీ సమస్యల పరిష్కారానికి రేవంత్ సర్కార్కి పలు కీలక సూచనలు చేసింది.
ధరణి పోర్టల్ సమస్యలపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. గత ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన ధరణి పోర్టల్లో సమస్యలున్నాయని గుర్తించిన రేవంత్ ప్రభుత్వం వాటి పరిష్కారంపై దృష్టి సారించింది. క్రమంలోనే ధరణి సమస్యల పరిష్కారానికి కమిటీ వేయగా ప్రభుత్వ ఆదేశాలతో దూకుడుగా వ్యవహరిస్తోంది. ధరణి పోర్టల్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా వరుసగా భేటీలు నిర్వహిస్తోంది. తాజాగా సెక్రటేరియట్లో ధరణి కమిటీ మరోసారి సమావేశమైంది. ఈ సమావేశంలో చైర్మన్ కోదండరెడ్డి, కమిటీ మెంబర్లు, సీసీఎల్ఏ అధికారులు పాల్గొన్నారు. సందర్భంగా ధరణి సమస్యల పరిష్కారానికి నిర్వహించిన సమావేశాలతో పాటు స్పెషల్ డ్రైవ్ లో వచ్చిన అప్లికేషన్లపై సమీక్షించారు. ధరణి డ్రైవ్ లో పరిష్కరించిన దరఖాస్తులపైన చర్చించారు. తెలంగాణలో భూ సమస్యల పరిష్కారం కోసం రేవంత్ ప్రభుత్వానికి ఈ కమిటీ కీలక సూచనల్ని ప్రతిపాదించింది. జూన్ 4వ తేదీలోగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న 1,00,000 ఫిర్యాదుల్ని పరిష్కరించాలని నిర్ణయించింది. 33 జిల్లాల్లో ధరణి సమస్యలపై 2,45,000 అప్లికేషన్లు పెండింగ్ లో ఉండగా ఇప్పటికే 1.5 లక్షల కంప్లైంట్లు పరిష్కరించినట్లు ధరణి కమిటీ పేర్కొంది. ధరణిలో మొత్తం 119 తప్పుల్లో స్పెషల్ డ్రైవ్ తర్వాత 76 తప్పుల్ని పరిష్కరించాల్సిందని కమిటీ గుర్తించింది. అలాగే నిషేధిత జాబితాలో ఉన్న భూముల ఆక్రమణలపైన ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తోంది. పూర్తి స్థాయి రివ్యూల తర్వాత ధరణి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది కమిటీ.